త్యాగానికి ప్రతీక బక్రీద్ పండుగ. రాష్ట్ర ప్రజలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర మంత్రి సీతక్క. గట్టమ్మ దేవాలయం వద్ద కొత్త వాహనానికి పూజ. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే బక్రీద్ పండుగ బక్రీద్ అని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క వ్యాఖ్యానించారు. పండుగను పురస్కరించుకుని ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రవక్తల అంచెలంచెలమైన భక్తి, త్యాగ నిరతికి బక్రీద్ పండుగ అద్దం పడుతుందని అన్నారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలకు భయపడకుండా దేవుడిపై విశ్వాసంతో సన్మార్గంలో జీవనం సాగించాలని, బక్రీద్ పండుగ మానవాళికి గొప్ప సందేశాన్ని ఇస్తుందన్నారు. అనంతరం ప్రభుత్వం తనకు కేటాయించిన కొత్త ల్యాండ్ క్రూజర్ వాహనానికి మంత్రి సీతక్క ములుగులోని గట్టమ్మ తల్లి దేవాలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.